జిల్లా కేంద్రంలోని చింతకుంట ఆవరణలో గల సూర్య ధన్వంతరి దేవాలయంలో శ్రీ ధనలక్ష్మి సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం జ్యేష్ఠమాసం కృష్ణపక్షమి విధియ పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారికి కుంకుమార్చన, లలిత సహస్రనామాల స్తోత్ర పారాయణం చేశారు. మాతలు అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించారు. కుంకుమ పూజ అనంతరం లక్కీ డిప్ తీయడం, ఒకరిని ఎంపిక చేసి వారికి అమ్మవారి శేషవస్త్రంతో ఆలయ పూజారి ఆశీర్వచనాలతో సత్కరించారు. ప్రతి శుక్రవారం అమ్మవారి ప్రసాదంగా మాతలకు సమర్పించబడతాయని, మాతలు అందరూ అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించాలని కోరారు. కార్యక్రమం అనంతరం దేవాలయ trust founder chairman doctor Vadlagatta Rajanna, organising secretary Udnala Srinivas, ధర్మకర్త భారతాల రాజసాగర్, అర్చకులు చిల్కముక్కు నాగరాజు, చిల్కముక్కు విష్ణు ఆచార్య, మహిళా సమితి సభ్యులు లత, స్వాతి, గీత, లత, జయశ్రీ, సంధ్య, శ్రీనిజ తదితరులు పాల్గొన్నారు.
చాలా హారతి సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాణి పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.
కలశంలో పసుపు కుంకుమ. తదంగా నిర్విఘ్నరపసమాప్యర్థం కలశపూజనం చ కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశం వర్ణదేవతామావాహయామి, ఇంద్రాదిష్టదిక్పాలకదేవతామావాహయామి, కులదేవతామావాహయామి, ఇష్టదేవతామావాహయామి. కలశస్యోపరి హస్తం నిధాయ కలశం చేపట్టు. కలశస్య ముఖే విష్ణో కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైష సహితాः సర్వే కలశాంబు సమాశ్రితా ఆయాంతు దేవపూజార్థం సర్వదురితక్షయకారక. ఆకలశే ఏష ధావతి పవిత్రే పరిచ్ఛతే ఉత్తరే యజ్ఞేషు వర్ధతే. ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పశవాభో నమాపో ధమాప సంభ్రాడాపో విరాడాప స్వరాడాప.